అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ సినిమాకి రాజాసాబ్ అని పేరు పెట్టే కంటే రోత సాబ్ అని పేరు పెట్టుంటే ఇంకా బాగుండేదనమాట. రాడ్డు సాబ్ అని పేరు పెట్టుంటే ఇంకా అదిరిపోయేదనమాట. అంత రోతగా ఉందన్నమాట సినిమా. సినిమా ఎలా ఉన్నా కానీ సినిమాలో యువతకు మంచి నీతి ఉందన్నమాట. ఆ నీతి ఏంటి అనేది వీడియో చివరిలో చెబుతాను, కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ప్రభాస్ గారికి ఒక ముఖ్య విజ్ఞప్తి. మీకు చేతులెత్తి మొక్కుతున్నాము, మీ కాళ్ళ మీద పడి వేడుకుంటున్నాము. ముందు మీరు బాహుబలి హ్యాంగ్ ఓవర్ నుండి, పాన్ ఇండియా హ్యాంగ్ ఓవర్ నుండి బయటకు రావాలి సార్. లేదంటే చాలా కష్టం. తీసే ప్రతి సినిమా పాన్ ఇండియా సినిమాని తీయాలని మీ అభిమానులు ఏమైనా ఒత్తిడి చేస్తున్నారా? ఎవరైనా మీ వెనకాల పడి తన్నుతున్నారా ఏంటి ఖచ్చితంగా పాన్ ఇండియా సినిమానే తీయాలి అని? పనికి మాలిన కథలతో సినిమాలు తీయడం, దానికి హై బడ్జెట్ పాన్ ఇండియా రంగు పులవడం, చూసే ప్రేక్షకులు మేమైనా సన్నాసులమా? ఈ రొటీన్ రొట్ట దెయ్యం సినిమాకి ఎందుకు సార్ పాన్ ఇండియా రంగు పులిమి మా మీదకు వదిలారు? దయచేసి ముందు మీరు పాన్ ఇండియా హ్యాంగ్ ఓవర్ నుండి బయటకు వచ్చి అప్పుడప్పుడు తెలుగు సినిమాలు కూడా తీయండి. తమిళ చిత్ర పరిశ్రమ పతనం అవ్వడానికి ముఖ్యమైన కారణం ఈ దెయ్యం సినిమాలే. వాళ్ళు వందల కొద్దీ దెయ్యం సినిమాలు తీసి తమిళ చిత్ర పరిశ్రమను నేల నాకించారు. ఈ రాజాసాబ్ సినిమా కూడా అలాంటిదే అన్నమాట. ఈ దెయ్యం సినిమాలన్నింటిలో ఒకే రకమైన కాన్సెప్ట్ ఉంటుంది. పని పాట లేకుండా బేవర్స్గా తిరిగే ఒక హీరో ఫస్ట్ హాఫ్ అంతా ఊర్లో ఒక బ్యాచ్ వేసుకుని పోరంబోకులా తిరుగుతూ ఉంటాడు. ఇంటర్వెల్ సమయానికి ఒక పాడుబడ్డ బంగ్లాలోకి తన బ్యాచ్తోనే వెళ్తాడనమాట. సెకండ్ హాఫ్ అంతా ఆ పాడుబడ్డ బంగ్లాలోనే దయ్యాలతో పోరాటాలు చేసి, ఫైటింగ్లు చేసి, రొమాన్స్లు చేసి, కామెడీలు చేసి, చివరికి ఆ దయ్యాన్ని వెధవం చేసేసి, మళ్ళీ చివరికి ఆ దయ్యాన్ని మళ్ళీ నరికేసి చంపేసి సినిమా ఎండ్ కార్డు పడేసరికి బయటకు వస్తాడనమాట. అన్ని దయ్యం సినిమాల్లో ఇదే కాన్సెప్ట్ ఉంటుంది. ఈ సినిమాలో కూడా అంతే. ప్రభాస్ ఊర్లో పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఒక హీరోయిన్ కూడా ఉంటుందన్నమాట ఊర్లో. మరి బతకడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయో, ఏం చేసి సంపాదిస్తున్నాడో తెలీదు. ఏ పని చేయడనమాట ప్రభాస్. వాళ్ళ తాతను వెతుక్కుంటూ ఊరు నుండి హైదరాబాద్ వస్తాడు. వచ్చినాడు వచ్చిన పని చూసుకోవాలి కదా. ఆ పని చేయకుండా చర్చిలో ఒక ట్రైనీ నన్ను వెనకాల పడుతూ ఉంటాడనమాట, హీరోయిన్ అనమాట. ఆ నన్ను కాకుండా ఇంకో అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయిని వెనకాల వేసుకుని తిరుగుతూ ఉంటాడు. మొత్తం ముగ్గురు హీరోయిన్లు, ఊర్లో ఒక హీరోయిన్, ఈ హైదరాబాద్లో ఇద్దరు హీరోయిన్లు, మొత్తం ముగ్గురు హీరోయిన్లు. ఎవరిని ప్రేమిస్తున్నాడో అతనికే స్పష్టత ఉండదు. ఇలాంటోడు పని పాట లేకుండా తిరిగాడు అంటే ఆశ్చర్యపోనవసరం లేదులే. ఫస్ట్ హాఫ్ అంతా ఇదే గోల అమ్మాయిలతో. దయ్యంతో జరిగే వ్యవహారాలన్నీ సెకండ్ హాఫ్లో అనమాట. హిప్నటైజేషన్ అనే ఒక కొత్త కాన్సెప్ట్తో సినిమా తీశారు. ఆత్మ బతికి ఉన్న వాళ్ళని హిప్నటైజింగ్ చేస్తుందంట. మరి అదేంటో నాకు అర్థం కాలేదు. సరే, హిప్నటైజేషన్ అనే కాన్సెప్ట్తో సినిమా తీయడంలో తప్పు లేదు, కానీ నేరుగా కథలోకి వెళ్ళిపోవచ్చు కదా. నేరుగా కథలోకి వెళ్లకుండా ఆ హీరోయిన్లు, ఆ రొమాన్స్లు, ఆ పాటలు అవసరమా? దీనివల్లే సినిమా 3 గంటల 10 నిమిషాలకి సాగదీశారు. సెకండ్ హాఫ్లో హీరోకి దయ్యానికి మధ్యలో జరిగే హిప్నటైజింగ్ వార్ ఒకటి ఉంటుందన్నమాట.
ఒకటే గోల. ఆ తమిళ దెయ్యం సినిమాల్లో అరవ గోల ఉంటుంది కదా, అచ్చం అలానే ఉంది ఆ గోల, ఆ సాగదీత, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఇదంతా చూస్తే ఒక తెలుగు సినిమా చూస్తున్న భావనే కలగలేదు. తమిళ సాంబార్ దెయ్యం సినిమా, అరవగోల సినిమాలు చూస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఒక పక్క దెయ్యం టార్చర్ పెడుతూ ఉంటే అక్కడ కూడా హీరోయిన్లతో రొమాన్స్లు, పాటలు, ఏందిరా ఈ గోల? నిజ జీవితంలో ఎలాగో మనకి పెళ్ళి అవదో, కనీసం సినిమాల్లో అయినా రొమాన్స్ చేసుకుందాం అనుకున్నాడో ఏంటో ప్రభాస్ తెలీదు. సరే, ప్రభాస్ హీరోయిన్లని రొమాన్స్ అడిగాడే అనుకో, డైరెక్టర్ అయినా బలంగా నిలబడాలి కదా. సార్ ఇది హిప్నటైజింగ్ సినిమా, ఈ సినిమాలో హీరోయిన్లు పెట్టకూడదు, రొమాన్స్ పెట్టకూడదు అని బలంగా నిలబడి చెప్పు ఉండొచ్చు కదా. ఎందుకు వచ్చిన గోల ఇదంతా? చాలామంది తమిళ దర్శకులు ఏమనుకుంటారంటే జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి సినిమాలు తీయరు వాళ్ళు. జనాలు ఆ దర్శకులను ఒక తెలివైనోడుగా, పెద్ద ఇంటెలిజెంట్గా ఫీల్ అయిపోవాలని పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తూ ఉంటారనమాట. జనాలు కూడా వాటిని తిప్పి కొడుతూ ఉంటారు. ఈ మారుతి కూడా అలానే ప్రయత్నించాడనమాట. సుకుమార్ కంటే పెద్ద తెలివైనోడు అనిపించేసుకోవాలని ఈ రాజాసాబ్ సినిమా తీసి బొక్క బోర్లా పడ్డాడు. ఇక ఈ సినిమాలో ఒక నీతి ఉందన్నమాట యువతకి. అదేంటంటే ప్రభాస్ని పాటల్లో చూస్తే మనకు చాలా బాధ కలుగుతుందన్నమాట, చాలా జాలి వేస్తుంది. ఎందుకంటే పాటల్లో డాన్స్ చేసేటప్పుడు చేతులు ఊపుతున్నాడు కానీ కాళ్ళు మాత్రం అస్సలు లేపడం లేదు, కాళ్ళు అస్సలు కదపలేకపోతున్నాడు. నిన్న విడుదలైన మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో చిరంజీవి గారు చాలా బాగా డాన్స్ చేశారు. చిన్న చిన్న స్టెప్లే అయినా బాగా గ్రేస్తో వేశారనమాట. చిరంజీవి గారి వయసు 65 పైనే, ప్రభాస్ వయసు 45 ఉంటాయి. మరి చిరంజీవి గారు 65 వయసులో కాళ్ళు చేతులు ఊపుతూ బాగానే డాన్స్ చేస్తున్నారు. మరి ప్రభాస్ మాత్రం వేయలేకపోతున్నాడు. ఈ వయసులోనే ప్రభాస్కి ఎందుకు ఇలా అయిపోయింది అంటే బాగా మందు కొట్టే అలవాటు ఉందని అర్థమవుతుంది. 45-50 వయసులో ఉండే తాపి పని వాళ్ళని, ఎలక్ట్రీషియన్లని, వడ్రంగి పని వాళ్ళని, మట్టి పని వాళ్ళని చూడండి, వాళ్ళు కూడా తాగుతారు, అదుపులో తాగుతారనమాట. కానీ మంచి యాక్టివ్గా ఉంటారు, పెద్ద పెద్ద బరువులు మోస్తూ ఉంటారు. మరి ప్రభాస్ గారికి ఎందుకు ఇలా అవుతుంది అంటే విచ్చలవిడిగా మందు కొట్టడమే కారణం అని మనకు అర్థమైపోతుంది అన్నమాట. మందు కొట్టి మందు కొట్టి ఒళ్ళంతా బాగా గుల్ల చేసేసుకున్నట్టున్నారు ప్రభాస్ గారు. ఆ డాన్స్ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మందు కొట్టడం మానేయాలి. యువత అంతా ఓ మందు వెనకాల పడుతూ ఉన్నారు, కానీ మందు కొట్టడం వలన చిన్న వయసులోనే ఆరోగ్యం చెడిపోయి ఒళ్ళంతా గుల్లైపోతుంది. నుంచోలేరు, కూర్చోలేరు, కదలలేరు, నిలబడలేరు, ఏమీ చేయలేరు అనమాట. కాబట్టి మందు కొట్టడం అనే అలవాటుని మానేస్తే మంచిది. ఇదే ఈ సినిమాలో ఉన్న నీతి. ఓకే ఫ్రెండ్స్, నా విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో మీకు కనుక బాగా నచ్చితే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.